Hello, welcome to Politikos. This is Narasimha. స్త్రీ సాధికారతను సాధించాలి, మహిళలు సమాజంలో అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో cm revanth reddy ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తున్నారు. స్త్రీని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కూడా ప్రభుత్వ పథకాలను అయితే ఇప్పటికే ప్రవేశపెట్టారు. దీనిలో భాగంగానే మహిళల కోసం ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్, ఇంకా తదితరమైనటువంటి ప్రముఖ పథకాలను అయితే ప్రవేశపెట్టి ప్రోత్సహిస్తున్న పరిస్థితులు అయితే తెలంగాణలో నెలకొన్నాయనే చెప్పాలి. అధికారంలోకి వచ్చినటువంటి ఒక్క సంవత్సరంలోనే దాదాపుగా ప్రజాపాలన అయితే ప్రజారంజకంగా సాగుతుందనే చెప్పాలి. మరోవైపు ఏవైతే గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, అక్కడి నుంచి కూడా నగరంలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డ్వాక్రా గ్రూపులుగా, మహిళా సంఘాలుగా ఏర్పడి ఉన్నటువంటి వీళ్ళను అభివృద్ధి చేయడం కోసం దాదాపుగా రుణాలు మంజూరు చేయడం, మరోవైపు వారికి ఏవైతే చేతి వృత్తులు ఉన్నాయో వాటిని నిర్వహించుకునేందుకు గాను దాదాపుగా హైదరాబాద్ మహానగరంలో శిల్పారామంలో కొన్ని స్టాల్స్ని ఏర్పాటు చేశారు. వీటిని సిఎస్ శాంతికుమారి గారు ప్రత్యేకంగా కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. దాదాపుగా 106 స్టాల్స్ని అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ స్టాల్స్ ఓపెనింగ్కి సంబంధించి కూడా ఎంతో మంది మహిళలు ఇక్కడికైతే వచ్చారు. cm revanth reddy, మంత్రి సీతక్క, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ కూడా ఇక్కడికి వచ్చి ఈ స్టాల్స్కి సంబంధించి కూడా పర్యవేక్షణ చేస్తారు, ఓపెనింగ్ కూడా చేస్తారని చెప్పేసి ఇక్కడ 5 గంటలకైతే ప్రోగ్రామ్ నిర్వహిస్తున్న నేపథ్యంలో Politikos టీం ఇక్కడికి వచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ స్టాల్స్ ఏంటి, మహిళా సంఘాలు ఎక్కడి నుంచి వచ్చాయి, మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మరి ఈ స్టాల్స్కి సంబంధించి ఎక్కడ ఏ ఏ ప్రోడక్ట్లు ఉంటాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తారో, విక్రయాలు ఎప్పటి వరకు జరుపుకోవాలి, మరి లీజుకి ఇస్తారా లేదంటే పర్మనెంట్గా కేటాయిస్తారా, మరి అనేకమైనటువంటి అంశాలను అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మహిళా శక్తి బజార్కి సంబంధించి కూడా ఇక్కడ మహిళలు కూడా రౌండ్ టేబుల్ లాగా కూర్చున్న పరిస్థితులు ఉన్నాయి. విజువల్స్లో మనం పూర్తిగా చూసుకోవచ్చు. వీరు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఇక్కడికి చేరుకున్నారు. దాదాపుగా ఈ ప్రోగ్రామ్ అయితే ప్రస్తుతం 5 గంటలకైతే ప్రారంభించనున్న నేపథ్యంలో cm revanth reddy గారు కూడా ఇక్కడికి వస్తున్నట్టుగా కూడా సమాచారం ఉంది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా మహిళా సంఘాల గ్రూపుల నుంచి కానివ్వండి, మహిళా సంఘాల ఉన్నటువంటి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన ప్రముఖులు చాలామంది ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా మహిళా శక్తి బజార్కి సంబంధించి కూడా పూర్తిగా ఆ 106 స్టాల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. దానిలో భాగంగానే ఇది ఒకటి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్, దాంతోపాటుగా దీనికి దానికి సంబంధించి కూడా నలుమూలల నుంచి మహిళలు ఈ స్టాల్స్ నిర్వహించుకునేందుకు కూడా కొన్ని ప్రత్యేకమైన స్టాల్స్ ఏర్పాటు చేశారు. సో వీరిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ క్యాంటీన్స్ ఏంటి, దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం అండి. శ్రీకాంత్ అండి.
సో ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కరీంనగర్ నుంచి వచ్చామండి.
సో ఏంటన్న స్టాల్స్కి సంబంధించి ప్రోడక్ట్స్ ఉన్నాయి, అసలు ఏంటి దీనికి?
ఇది మేము న్యాచురల్ ఫార్మింగ్ చేస్తామండి. శ్రీనిధిలో మా మిసెస్ గారు ఉన్నారు, మహిళా మండలి గ్రూప్ సభ్యులు.
వాళ్ళ ద్వారా శ్రీనిధి ద్వారా మేము అప్పు తీసుకొని ఒక ఆవును తీసుకొని వ్యవసాయం చేస్తున్నామండి. ఈ ఆవును తీసుకోవడానికి శ్రీనిధి దోహదపడింది సార్ మాకు. దాని ద్వారా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా 185 వెరైటీస్ని మేము చేస్తున్నాం సార్.
అంటే ఇప్పుడు ఈ స్టాల్స్ నిర్వహించుకోవడానికి పర్మిషన్స్ కానీ ఎంతకాలం నిర్వహించుకోవచ్చు ఇక్కడ?
స్త్రీలు స్వశక్తి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం ఇక్కడ పర్మనెంట్గా స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. దాంట్లో కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్ సీఎం గారికి.
సో ఎట్లాంటి ప్రోడక్ట్స్ ఉంటాయి మీకు? అంటే న్యాచురల్గా ఎలాంటి ప్రోడక్ట్స్?
గోఆధారితం అండి పూర్తిగా కూడాను ప్రకృతి పరంగా పండించినటువంటి పంటలతోటి మేము పండిస్తున్నామండి. ఇవన్నీ కూడా మా దగ్గర 185 వెరైటీస్ రైస్లో వెరైటీస్ ఉన్నాయండి మా దగ్గర.
మీరు చెప్పండి మేడం, మీరు ఈ స్టాల్స్ గురించి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి, నా పేరు దివ్య. మేము భువనగిరి నుండి వచ్చాము. మేము మట్టి పాత్రలు, మట్టి వినాయకులు తయారు చేస్తూ ఉంటాము.
సో ఇంకా అంటే ఈ మట్టి పాత్రలు వినాయకులు ఎక్కడి నుంచి తయారు చేసుకొని వస్తున్నారు?
ఇదంతా భువనగిరిలోనే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. అక్కడ నుండే రెడీ చేసుకొని హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం సప్లై చేస్తాము.
సో ఈ ప్రోత్సహిస్తున్నారు మహిళా సాధికారతను సాధించడం కోసం. అంటే ఇవన్నీ మీకు రుణాలు ఇస్తారా, లేకపోతే మీరు స్వయం శక్తితో ఇక్కడ అక్కడి నుంచి తయారు చేసుకొని ఇక్కడికి తీసుకొచ్చారు?
రుణాలు కూడా ఇస్తారు, మేము కూడా చేసుకుంటాం. గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ బాగుంది.
ఎట్లుంది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో స్త్రీలకు ఎట్లాంటి అవకాశాలు ఉన్నాయి?
చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, ఈ స్టాల్స్ అన్నీ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసమే ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది.
ఓకే, చూశారు కదా, ఏవైతే ఆ మహిళలు స్వయంగా తయారు చేసుకోవడానికి మట్టి విగ్రహాలు కానివ్వండి, కొన్ని పాత్రలు ఏవైతే మట్టితో తయారు చేసినట్టు కుండలు, ఆ కప్పులు కూడా పూర్తిగా కూడా ఇవన్నీ కూడా ఓన్గా వాళ్ళు అక్కడ తయారు చేసుకొని వచ్చి కూడా ఇక్కడ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. మరోవైపు దీనికి సంబంధించి మనం చూసుకోవచ్చు కొన్ని రకాలైనటువంటి ఇవన్నీ కూడా ప్రకృతి నుంచి లభించేవి గింజలు కానివ్వండి, తృణధాన్యాలు కానివ్వండి, బియ్యం, ఇట్లాంటి ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చారు. మనం గతంలో కూడా చూసాం, ఈ బియ్యాలు ఏదైతే ఉన్నాయో పూర్తిగా నీటిలో నానబెట్టి తినవచ్చు. దీన్ని వండే పని లేకుండా ఉన్నటువంటి రైస్ కూడా ఇక్కడైతే విక్రయిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇక మరో స్టాల్స్కి వెళ్దాం. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తిగా కూడా మహిళలకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఇవి ఏవైతే ఆ చేనేత వస్తువులకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ చూడండి, విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా ఒక ఎంబ్రాయిడరీతో అయితే దీన్ని రూపొందించారు. సో అసలు మాట్లాడదాం వీళ్ళతోనే, ఆ ఎంబ్రాయిడరీ ఇట్లా రూపొందించడానికి అసలు ఏంటి ఎంత అభిమానము, తదితర అంశాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే సార్. ఝాన్సీ గుమ్మడిదల.
ఏంటి మేడం అసలు బొమ్మలు అంతా ఎంబ్రాయిడరీతోనే పూర్తిగా చిత్రీకరించారు?
సార్, ఎంబ్రాయిడరీతో ఇంతవరకు అందరూ బ్లౌజెస్ మాత్రమే ఉన్నాయి అనుకున్నారు. ఇలా ఫోటోస్ ఉన్నాయని తెలీదు. సో, నేను ఫస్ట్ రేవంత్ రెడ్డి సార్‌ది వేశాను. తర్వాత మేడంది వేశాననమాట. దీని ద్వారా ఎంబ్రాయిడరీతో ఫోటోస్ కూడా వేసుకోవచ్చు అని ఒక ఉద్దేశంతో నేను ఇలా చేశాను.
అంటే ఇప్పుడు ఇవి విక్రయిస్తున్నారా మీరు?
అవును సార్. ఎవరైనా ఆర్డర్స్ బేస్‌లో కూడా చేసిస్తాననమాట. వాళ్ళ పర్సనల్ ఫోటోస్ ఇస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్స్, పిల్లలు అలా ఇస్తారు. అవి ఆర్డర్ బేస్‌లో చేసిస్తాను.
ఓకే, ఎంత ఉంటుంది మేడం ఇది కాస్ట్ ఎంత ఉంటుంది?
15,000 వరకు ఉంటుంది సార్.
ఓకే,
2 మెంబర్స్ అయితే 20,000 అలా ఉంటుంది. మెంబర్స్ అవును సార్.
అంటే ఈచ్ ప్రోడక్ట్ 15,000?
ఇది 1 వీక్ మనకి టైం పడుతుంది వర్క్ చేయడానికి. 1 వీక్ టైం పడుతుంది. మిషన్ పైనే.
అంటే పూర్తిగా ఈ ప్రోడక్ట్ని ఎలాంటి దారాలతో తయారు చేస్తారు?
ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ ఉంటాయి sir. Zari and embroidery threads use చేసి నేను ఇది చేశాననమాట. మళ్ళీ లామినేషన్ చేశాను. ఫస్ట్ డిజైన్ చేసుకున్న తర్వాత మనము వర్క్ చేయాల్సింది వస్తది. ఎవరిదైనా కూడా మినిమమ్ 1 week to 10 days time పడుతుంది చేయడానికి.
అంటే దీనికి సంబంధించినటువంటి పూర్తిగా ఆ చిత్రాన్ని ముందు గీసుకుంటారా లేకపోతే చేస్తూనే?
ఫార్మాట్ ఉంటుంది సార్ మాకు మిషన్‌ది. ఆ ఫార్మాట్ మాకొస్తే మేము ఇది చేసిస్తామనమాట.
సో మరి కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది, అమ్ముడు పోతాయా?
తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు సార్. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఇది 1 వీక్ టైం కూడా అంతే ఉంది కదా సార్. అలా టైంని బట్టి, వర్క్‌ని బట్టి ప్రైస్.
ఇంతకుముందు ఏమన్నా సేల్ చేశారా మేడం?
చేసాం సార్ పర్సనల్‌గా ఒక 3, 4 మెంబర్స్ తీసుకున్నారు. గిఫ్ట్స్
ఇవే కాకుండా ఇంకా జాకెట్స్ కానివ్వండి, పూర్తిగా ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి పెట్టారు. ఎట్లా ఉంది అసలు ఇక్కడ?
సరే. మాకు షాప్‌లో అయితే బావుంటది సార్. గ్రూప్ నుంచి మేము ఇది వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని నుంచి మాకు చాలా గుర్తింపు కూడా వచ్చింది. వర్క్ మాలో మేము ఇంకెక్కువ పెంచుకుంటున్నామనమాట. అప్పుడు ఓన్లీ వర్క్ మాత్రమే చేసేవాళ్ళం. ఇప్పుడు ఓన్‌గా మా ఓన్ మ్యానుఫ్యాక్చర్ స్టిచ్చింగ్ కూడా ఉందనమాట. కుట్టించి మేము సేల్ చేస్తాం ఇవి డ్రెసెస్.
సో ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి గారి ప్రోత్సాహం స్త్రీలకు?
చాలా చాలా బావుంది సార్. మాకు ఎంకరేజ్‌మెంటే చాలా ఎక్కువుంది. దానివల్లనే మేము ఇలా బయటికొచ్చి ఇంతవరకు షాప్ ఇంట్లోనే ఉన్నాము. తర్వాత షాప్‌కొచ్చాము. ఇప్పుడు ఇలా బయటికొచ్చి స్టాల్స్ పెట్టడం జరగడం సార్ వల్లనే.
అంటే గతంలో మహిళా సంఘాలకు ఇంత భారీ ఎత్తున కూడా చేయలేదు, ఈసారి మొదటిసారి బయటకు వస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అవును సార్. చాలా హ్యాపీగా ఉంది. చాలా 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 మంచి గుర్తింపు లభించింది సార్.
మీరు చెప్పండి మేడం, ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన?
రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మాకు మంచి మహిళలకైతే మంచి గుర్తింపు, ప్రోత్సాహం లభించినాయండి. మేము చాలా హ్యాపీగా ఉన్నామండి.
ప్రోడక్ట్స్ ఎక్కడెక్కడి నుంచి తయారు చేసుకొని తీసుకొస్తారు?
ఇవి మేము నిజామాబాద్ రూరల్ అండి. ఇది బంజారా క్రాఫ్ట్, మన తెలంగాణ ట్రెడిషనల్ క్రాఫ్ట్. ఇవి వచ్చి వర్క్ డివిజన్స్ ఉంటాయి ఇందులో. కొందరు కటింగ్, కొందరు హ్యాండ్ వర్క్ అట్లా చేస్తాము. మొన్న రేవంత్ గారి ప్రభుత్వం ఏర్పడ్డాక మాకు పెరేడ్ గ్రౌండ్స్లో కూడా మీటింగ్ జరిగింది. తర్వాత చాలా ప్రయోజనాలను పొందుతున్నాము, ఇప్పుడు అనుభవిస్తున్నాము వాటిని. ఇంకా ఎన్నో మాకు ఇచ్చేయాలని కూడా కోరుకుంటున్నాము.
సో ఎట్లా ఉంది ప్రోడక్ట్, ఎంత నుంచి ఎంత వరకు ఉంది మీ దగ్గర?
మా దగ్గర 100 రూపీస్ నుంచి 1500 వరకు ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు మార్కెటింగ్ మాకు పెరేడ్ గ్రౌండ్లో మాట ఇచ్చారు సీతక్క గారు. మళ్ళీ అనతి కాలంలోనే ఇక్కడ మాకు మార్కెటింగ్ అర్బన్లో కూడా కావాలి మేడం, హైదరాబాద్ లాంటి ప్లేస్లో అంటే మాకు పర్మనెంట్గా అవకాశాన్ని కల్పించడానికి ఇంత తొందరగా కల్పిస్తున్నందుకు మాకు మా ధన్యవాదాలు వారందరికీ, సీఎం గారికి, సీతక్క గారికి.
సో ప్రజల రెస్పాన్స్ ఎట్లుంది ప్రోడక్ట్?
వారు బాగుంటుంది సార్, క్వాలిటీ తెలిసిన వాళ్ళందరూ తీసుకుంటారు. మాకు మంచి గుర్తింపు కూడా ఉంది సార్. కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, కాకపోతే మా కష్టానికి ఫలితం ఉందనే సంతోషం మాకుంది.
సో చూశారు కదా, వీరు నిజామాబాద్ నుంచి కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు. పూర్తిగా వీటికి సంబంధించినటువంటి ఎంబ్రాయిడరీ వస్తువులు అయితే పూర్తిగా మేము ఇక్కడి నుంచే తయారు చేసుకున్నాము. ఇంటి దగ్గర నుంచి కూడా తయారు చేసిన ఇక్కడ సేల్ చేసుకోవడానికి కూడా మాకు గతంలో మార్కెట్లో కేటాయించినప్పటికీ కూడా ప్రత్యేకంగా మాకు నగరంలో కూడా వీటిని ఏర్పాటు చేసుకోవడానికి అయితే అనుమతినిచ్చారు మంత్రి సీతక్క అని చెప్పేసి కూడా అంటున్నారు. మహిళా సాధికారతను సాధించారు, వాళ్ళ అభివృద్ధి వైపు పయనించాలంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేపట్టాలి, చేపడుతుంది కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని కూడా వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. మరోవైపు మరో స్టాల్ చూద్దాం. ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఇవన్నీ కూడా నగలకు సంబంధించినటువంటి మెటీరియల్స్ ఉన్నాయి. వీరిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే సార్, నా పేరు జ్యోతి. మాది ఎల్లమ్మ తండా, మండల్ మంచాల్, రంగారెడ్డి జిల్లా. మాది మేము బంజారా వర్క్ అండి ఇది. మేము బంజారా దాంట్లో అంతా ట్రెడిషనల్ చేసినాం అన్నట్టు. నెక్ పీస్లు, డ్రెస్ ప్యాచ్లు, బ్యాగులు, సెల్ ఫోన్ పోచులు, కుషన్ కవర్లు, మళ్ళీ ఇది ఇట్లా జ్యువెలరీలో ఇది బ్రాస్లెటు, అట్లా ఇగో ఇవి పెండెంటు మెడలో, అట్లా అన్నీ వెరైటీ వెరైటీగా ట్రెడిషనల్గా మార్చినాం అన్నట్టు.
ఓకే,
బంజారా వర్క్ని ట్రెడిషనల్గా మార్చినాం అన్నట్టు.
అంటే ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి అంటే మీరు తయారు చేసిన రెడీమేడ్గా తీసుకొస్తారా, మీరే తయారు చేస్తారా?
రెడీమేడ్గా లేదండి, మా ఎల్లమ్మ తండ మా ఊర్లోనే చేస్తాం మేము. మా జ్యువెలరీ చేసేవాళ్ళు మా దాంట్లో బంజారా వాళ్ళు హౌస్లో ఉంటారు మా దాంట్లో. ఇవి కుట్టుదేమో మేము కుడతాము.
అంటే పూర్తిగా కూడా బంజారా జాతికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ మీరు విక్రయిస్తారా?
మొత్తం బంజారాకి సంబంధించిందే కానీ వెనకటికి బంజారా వేసుకునేది, బంజారా వాళ్ళమే చేసుకొని వేసుకునేది. ఇప్పుడు ట్రెడిషనల్గా అన్నీ మార్చినాం. డ్రెస్సుల మీద వేసుకోవచ్చు, శారీల మీద వేసుకోవచ్చు, అన్నీ అలగలగ్ చేసినామంట. టీ కోస్టర్లు, బ్లౌజు ప్యాచ్లు, బ్లౌజు ఒక్కొక్క మీటర్ దానికి బ్లౌజులు కూడా దాని మీద work, mirror work, thread work అన్నీ చేస్తాం అన్నట్టు. ఇక ఇవి కూడా ఇట్లా పోట్లీ టోప్లీ లాగా, ఇవి ప్యాచెస్ లాగా, నెక్ పీస్, ఇవి నెక్ పీసు, ఇది కూడా నెక్ పీస్. ఇక జ్యువెలరీ పెట్టి మీద మిర్రర్ పెట్టి దీనికి నెక్ పీస్ లాగా చేసాం. ఇదేమో పోట్లీ అంటారు, దీనికి శారీస్ మీద కూడా యూస్ చేయవచ్చు. చాలా
సో సమాజం మోడ్రన్ వైపు ఆలోచిస్తుంది, మోడ్రన్గా కూడా పరుగు తీస్తుంది. ఇట్లాంటివి వాడుతున్నారా గతంలో కంటే ఇప్పుడు కూడా వాడుతున్నారా?
చాలా మంచి వాడుతున్నారు సార్. చాలా సెల్ అవుతుంది, ఎక్కడ వెళ్ళినా చాలా మంచిగా ఉంటుంది. చూసిన వాళ్ళు కూడా చాలా ఇష్టంతో కొంటారు. ఇష్టంతో ఇది లంబాడిది, ఇది వాడవద్దని అన్నారు. చాలా ఖుషితో వాడతారు. చాలా ఉన్నవాళ్ళు కొంటారు, చాలా లేని వాళ్ళు కూడా కొంటారు. చాలా ఇష్టంతో చేసుకుంటారు సార్. చాలా మంది
అంటే ఓన్లీ బంజారా జాతికి సంబంధించిన వాళ్ళు కొంటున్నారా, వేరే వాళ్ళు కూడా ఏమన్నా?
వేరే వాళ్ళు కొంటారు సార్. బంజారా సంబంధించిన వాళ్ళు తక్కువ, వేరే వాళ్ళే ఎక్కువ కొంటారు సార్.
ఓకే, ఎట్లుంది cm revanth reddy గారి స్పందన ఎట్లుంది మహిళల మీద?
ఇప్పుడైతే మంచిగానే ఉంది సార్. ఇప్పుడు బస్సు ఫ్రీ చేసిండు. ఇప్పుడు ఇట్లా ఎగ్జిబిషన్లకు ఇప్పుడు పావుల వడ్డీ లేని రుణాలు ఇస్తామంటుండు. ఇప్పుడు ఇట్లా స్టాళ్ళు పెట్టిస్తుండు, ఇక్కడ ఫ్రీగా స్టాల్ ఇస్తామంటుండు. అది కూడా చాలా హ్యాపీగా ఉంది సార్. ఫ్రీగా స్టాల్ ఉంటే మంచిగా అమ్ముకోవచ్చని. మేము అందరు బీదవాళ్ళం కదా, చేసుకొని ఊర్లలో చేసుకొని ఇక్కడ వచ్చి అమ్ముకుంటే మాకు కూడా మంచిగా వెళ్తుందని, ఊర్లో చేసిన వాళ్ళకు పని కూడా దొరుకుతుందని, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందని అంటారు కోరుకుంటున్నా సార్.
ఓకే మేడం, మీరు మీ పేరు మేడం?
ఇక్కడ నా పేరు స్వర్ణలత, నేను జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ని. సో ఇక్కడ మనకి గ్రామాలలో మన మహిళలు ఎవరైతే వాళ్ళ చేతి వృత్తులతో పనిచేస్తున్నారో వాళ్ళకి మార్కెటింగ్ కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. వీరెక్కడ ఎల్లమ్మ తాండం అంటే చాలా ఇంటీరియర్ విలేజ్, కానీ ఈ అమ్మ ప్రతి ఎగ్జిబిషన్లో కూడా పార్టిసిపేట్ చేస్తుంది. జిల్లా స్థాయిలో వెళ్ళారు, ఢిల్లీ వరకు కూడా వెళ్ళారు ఈ అమ్మ. ఇది వీళ్ళకి పర్మనెంట్ స్టాల్.
ఎట్లుంది మేడం రెస్పాన్స్ కానివ్వండి ఇక్కడ ఉన్నటువంటి?
చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళు లక్ష లక్షల లోన్ తీసుకుంటారు, వీళ్ళు ప్రోడక్ట్స్ చేస్తారు. దీనికి మార్కెటింగ్ అనేది ఇంపార్టెంట్. సో మార్కెటింగ్ మనం ఇక్కడ సిటీలో ఒక హైటెక్ సిటీలో ఈ ప్లేస్లో మనకి వీళ్ళకి ప్రోడక్ట్స్ డిస్ప్లే చేసే అవకాశం వచ్చింది కాబట్టి వీళ్ళకి మార్కెటింగ్ వల్ల వీళ్ళకి ఆ ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి వీళ్ళు లోన్స్ తీసుకొని కానీ వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా వీళ్ళు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ద్వారా వీళ్ళకి మేము ఈ హెల్ప్ చేయగలుగుతున్నాం అంటే చాలా సంతోషంగా ఉంది.
చూశారు కదా, ప్రాజెక్ట్ మేనేజర్ కూడా మనతో మాట్లాడారు. ఏవైతే మహిళలకు సంబంధించి కూడా వాళ్ళు సొంతంగా బంజారాకి సంబంధించినటువంటి ప్రతి వస్తువును కూడా తయారు చేసుకుంటాం. మనం విజువల్స్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ పూర్తిగా కూడా హ్యాండ్ మేడ్ వీళ్ళు తయారు చేశారు. గతంలో వాడేవాళ్ళు ఇవన్నీ గాజుల్లాగా ఉండేవి ఇవన్నీ. ఇంకా ఇంకా చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగులు. ఇవన్నీ పూర్తిగా గతంలో వీటిని డబ్బులు దాచుకోవడానికి వాడేవారు. ఇంకా దీనికి సంబంధించి కర్చిపులు కానివ్వండి, ఏవైతే ఉన్నాయో మెడలో వేసుకోవడానికి ఒక ప్రత్యేకంగా ఉంటాయి. బంజారా జాతి వాళ్ళు ధరిస్తారు. ఇవన్నీ మనం కూడా చూసే ఉంటాయి. ఇవంతా డైమండ్ జ్యువెలరీ లాగా ఒక ప్రత్యేకమైనటువంటి బంజారా జాతికి చెందినటువంటి జ్యువెలరీ మొత్తం, ఖాళీ పట్టాలు కానివ్వండి, పూర్తిగా ఇవన్నీ కూడా నెక్లెస్ లాగా చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే అసలు చూస్తేనే కొనేసుకోవాలన్నంత ఫీల్ వస్తుంది. నిజంగా ఇట్లాంటివి తయారు చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే దీనికి సంబంధించి కూడా వీళ్ళు పూర్తిగా కూడా హ్యాండ్ మేడ్తో తయారు చేస్తారు. వీళ్ళకి ఒక పరిశ్రమ ఉంది. ఇవన్నీ కూడా జుమ్కీలాగా హెయిర్ రిమ్స్ మనకి ఎలా ఉంటాయో పెద్ద పెద్దవి అవన్నీ బుట్టలు ఇవన్నీ చూసుకోవచ్చు. అసలు ప్రోడక్ట్స్ కూడా ఇవన్నీ చెవులకి కమ్మల్లాగా ఇవన్నీ లేడీస్ ఎక్కువగా వాడతారు. వీటి గురించి చెప్పాలంటే కూడా పూర్తిగా లేడీస్ అయితే బాగా చెప్పగలరు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా వాడతారు కాబట్టి వీటి గురించి వారికే ఎక్కువగా తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా పూర్తిగా కూడా హ్యాండ్ మేడ్, వాళ్ళు స్వయంగా స్వయం ఉపాధి కల్పించుకొని చిన్న చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేసుకొని వారు డెవలప్ అవుతున్న నేపథ్యంలో cm revanth reddy వారికి సహకారాన్ని అందించి రుణాలను కూడా ఏర్పాటు చేసి ఇట్లాంటి స్టాల్స్ని నగరంలోకి తీసుకొచ్చి పరిచయం చేయడం అంటే అది మామూలు విషయం కాదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం రేవంత్ రెడ్డి గారు స్త్రీల విషయంలో ఎంతటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి కోసం ఆయన ఎంతగా ఆలోచిస్తున్నారో కూడా మనం తెలుసుకోవచ్చు. మరో షాప్కి అయితే ఇక్కడ వచ్చాం. ఇవన్నీ కూడా మోడ్రన్ జ్యువెలరీ, ఇక్కడ మనం చూస్తేనే తెలిసిపోతుంది. చెక్కతో కూడా తయారు చేస్తారు. ఇవన్నీ గాజులు, వెదురు బొంగుల నుంచి కూడా ఇలాంటి ప్రోడక్ట్స్ మనం గతంలో కూడా చూసాం. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ పూర్తిగా. ఇవి అద్దం చూసుకోవడానికి ఇవన్నీ, ఆ తర్వాత ఇవన్నీ కప్పులు రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాం. ఇవన్నీ గతంలో ఉండే, ఇప్పుడు ఇవంతా టెక్నాలజీ పెరిగిపోయింది. వెదురు బొంగులతో కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. ఇవన్నీ కలంకారీ బొమ్మలు.
చూడండి, ఇవన్నీ వెదురు నుంచి తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్. వీటికి సంబంధించి వీటిని ఏమంటారు మేడం ఈ రాళ్ళను? తంబుల్స్. ఓకే, అంటే ఇవన్నీ మీరు హ్యాండ్ మేడా?
తమ్ముల్స్ అంటారు. హ్యాండ్ మేడ్ సార్. మన దగ్గర రియల్ పాల్స్ కూడా ఉన్నాయి సార్. రూబీ ఎమరాల్డ్స్ అన్నీ ఉన్నాయి. ఇవంతా మేమే ఓన్గా చేస్తాం, మొత్తం హ్యాండ్ మేడ్ సార్.
ఈ ప్రోడక్ట్ సంబంధించి మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు?
మెటీరియల్ మొత్తం మేము కోయంబత్తూరు, జైపూర్ అక్కడి నుంచి తెచ్చుకుంటుంటాం సార్. ఆ మెటీరియల్ అంతా తెచ్చుకొని వర్కర్స్ ఉన్నారు మా దగ్గర, 2 మెంబర్స్ ఉంటారు. మేమే ఇంట్లోనే ఓన్గా మేమే తయారు చేసి చేస్తుంటాం.
సో ఎంతవరకు పెట్టుబడి ఎంతవరకు అవుతుంది మేడం?
పెట్టుబడి మాకు 4 lakhs దాకా వస్తుంది సార్. మంత్లీ ఇన్కమ్ వచ్చేసి 40,000 దాకా, అన్ని ఖర్చులన్నీ పోను 40,000 దాకా మిగులుతుంది.
సో పెట్టుబడికి పెట్టినంత పెట్టుబడికి రాబడి వస్తుందా?
వస్తుంది సార్, రబడి వస్తుంది సార్.
సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేడ్చల్ మల్కాజ్గిరి సార్, మేడ్చల్ మల్కాజ్గిరి
మేడ్చల్ మహాకాళి. ఎట్లా దీంట్లో అవకాశం ఎట్లా వచ్చింది మేడం?
సార్. మాకు డిఆర్డిఓ నుంచి వచ్చారు సార్. మేము సర్చ్ చేసాము. ఇక్కడ సేమ్ ప్రోగ్రామ్స్ ఉంటే అక్కడికల్లా చేసి ఇలా స్టాల్స్లలో పెట్టుకుంటాం సార్.
సో డిఆర్డిఓకి సంబంధించి కూడా పూర్తిగా అభివృద్ధి వైపు అది ప్రయాణం చేస్తుంది. దానిలో భాగంగా రుణాలు ఏమన్నా కేటాయిస్తారా? మీరే బ్యాంకుల నుంచి తీసుకోవాలా?
మేమే బ్యాంక్ నుంచి తీసుకుంటాం సార్. బ్యాంక్ లోన్స్ తీసుకొని మేమే పెట్టుబడి పెట్టుకుంటాం అన్నమాట
సో రేవంత్ రెడ్డి పాలనలో మీరు రుణాలు తీసుకున్నారు మరి ఈసారి
సార్. తీసుకున్నాం సార్.
ఎట్లా ఉంది మరి పరిపాలనలో రెస్పాన్స్ ఎట్లా ఉంది అధికారులు?
బాగుంది సార్. మేము ఇక్కడ ఇలా ఈ స్టేజ్లో ఉన్నామంటే అది సార్ వల్లే సార్.
రేవంత్ రెడ్డి గారికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
మేము ఏం చెప్పలేదు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి రుణపడి ఉంటాం సార్. సార్ వల్లే మేము ఈరోజు ఇలా ఈ స్టేజ్లో ఉన్నాము. అది కేవలం సార్ వల్లే సార్.
సో గ్రామీణ స్థాయి నుంచి నగరం వరకు కూడా మహిళలు అభివృద్ధి చెందుతున్నారు అని చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు సార్.
ఇంకా కోరుకోవాలంటే ఇంకేం చెప్తారు? అభివృద్ధి చెందుతున్నట్టే అంటారు.
చదువు.
చూశారు కదా, అభివృద్ధి చెందాలంటే ఇవే ఒక మచ్చు తునక అని చెప్తున్నారు. మేము దాదాపుగా లక్షల్లో కూడా ముడి సరుకును కోయంబత్తూరు అటు సైడ్ నుంచి కూడా కొనుక్కొని వస్తాము. ఇక ఆ ముడి సరుకును మేము తీసుకొచ్చుకొని ఇద్దరు హెల్పర్స్ని పెట్టుకొని కూడా వీటిని పూర్తిగా హ్యాండ్మేడ్గా తయారు చేసి మేము విక్రయిస్తుంటాం. రాబడి కూడా అలానే ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మాకు ఈ ప్రోత్సాహం అయితే చాలా నచ్చింది. డిఆర్డిఓ సంస్థల నుంచి మాకు పరిచయాలు ఉండడం వల్ల అక్కడి నుంచి కూడా మహిళా సంఘాలుగా ఏర్పడి మేము పూర్తిగా ఇవి విక్రయిస్తున్నామని చెప్పారు. మరోవైపు మరో షాప్లో ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే పూర్తిగా కూడా ఇవన్నీ క్లాత్తో తయారు చేసినటువంటి బ్యాగులు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, మీ పేరు మేడం?
నా పేరు రజిత, మాది సిరికొండ మండల, ఆదిలాబాద్ డిస్టిక్, విలేజ్ కొండాపురం. మేము ఇది 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. ఈ జూట్ బ్యాగు, మళ్ళా క్లాత్తో తయారు చేసిన బ్యాగులు, మళ్ళీ ప్లాస్టిక్ నిషేధం గురించి కూడా బయటకు మార్కెటింగ్ బ్యాగ్ కోసం దాని ప్లాస్టిక్ ఉంటే మంచిగా ఉండదు కాబట్టి విలేజ్లల్లో జంతువులు తిన్నా కానీ మళ్ళీ ఆగులు అవోటి ఇవోటి తింటాయి కదా, అవిటి కరగాయి, చనిపోతాయి కాబట్టి ఇది కరిగిపోతుంది కాబట్టి ప్లాస్టిక్ నిషేధం పైన కూడా నేను గ్రామ పంచాయతీలలో కూడా సప్లై చేస్తున్నా
మేడం. ఈ ప్రోడక్ట్కి సంబంధించి ఈ ముడి వస్తువులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
సార్. నేను హైదరాబాద్ నుంచే తీసుకెళ్తాను. హైదరాబాద్ నుంచి తీసుకుపోయి తయారు చేసి 10 మంది వర్కర్స్ ఉన్నారు నా దగ్గర, నేను తయారు చేస్తాను. దీంతో పాటు కూడా ఈ స్కూల్ వర్క్ కూడా నేను టీచింగ్ కూడా చేస్తున్నా.
ఎంత పడుతుంది మేడం ఒక బ్యాగ్ తయారు చేసుకోవడానికి? ఎంత ఖర్చు అవుతుంది?
ఇగో సార్, ఇది మీటర్ హిసాబ్ ఉంటుంది అన్నట్టు. ఒక మీటర్స్లా మనకు 5 తయారవుతాయి. ఇవి చిన్నవి. ఒక మీటర్స్లా మనకు పెద్దవి 2 తయారవుతాయి. అర్ధ మీటర్కి ఒకటి, 2 తయారవుతాయి. మనం దీని కాస్ట్ అంటే మీటర్ల హిసాబ్ చెప్పన్నా, తయారు చేసిన తర్వాత దీని రేటు 250 రూపాయలకు ఒకటి ఉంటుంది.
ఎంత ఉంటుంది కాస్ట్? ఎంత ఉంటుంది అంటే తయారు చేసిన తర్వాత అయిపోయిన తర్వాత?
మొత్తం దీనికి సంబంధించిన మెటీరియలు, ఈ మిర్రర్సు, ఈ పూసలు, ఇవన్నీ దారము, ఇదంతా 250 రూపాయలకు ఒకటి ఉంటుంది ఈ బ్యాగు.
సో పూర్తిగా వాష్ చేసుకోవచ్చా ఇవన్నీ? వాషబులా?
పిండచ్చు కూడా, వాష్ చేయొచ్చు కూడా, ఖరాబ్ కూడా కాదు, మంచిగా ఉంటుంది కూడా. ఇది పిండుకోవచ్చు కూడా, మొత్తం ఏ చేసినా ఖరాబ్ కాదు ఇది.
ఓకే. ఎట్లుంది మేడం ప్రజల రెస్పాన్స్ ఎట్లుంది జనాలు?
మంచిగానే ఉన్నది. అవును, కొంటున్నారు సార్, గిరాకీ కూడా మంచిగానే గిరాకీ అవుతుంది.
కొంటున్నారా?
అవును
ఇట్లా స్టాల్ పెట్టారు, మరి ఎంత అవుతుంది స్టాల్కి, ఎంత తీసుకుంటున్నారు?
సార్, డబ్బులు తీసుకుంటలేరు సార్, ఫ్రీగానే ఇచ్చిర్రు మాకు.
ఫ్రీగా.
డిఆర్డిఓ నుంచి వచ్చినాం మేము, ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి.
ఓకే.
మేము మహిళా సంఘాలం అన్నట్టు మాకు ఫ్రీగానే ఇస్తున్నారు.
cm revanth reddy గారు గుర్తించారు
గుర్తించి మాకు ఇవన్నీ ఏర్పాటు చేసిండు ఇక్కడ శిల్పారాంలో.
శిల్పారామంలో. సో ఇంకేమైనా చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు?
360 రోజులకు మనము ఒక నెలల 15 రోజులు అమ్ముకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ.
నెలకి 15 రోజులు.
నెలకు 15 రోజులు అమ్ముకోవచ్చు. 365 రోజులు మనం ఇక్కడ అమ్ముకోవచ్చు అన్నట్టు.
ఓకే.
ఇంకా అంటే లోన్లు కూడా ఇచ్చిర్రు మాకు. ఇప్పుడు వడ్డీ లేని రుణాలు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు ఆ లోన్లు కూడా నడుస్తున్నాయి. ఒక్కొక్కరు 10 లక్షలు, 15, 20 లక్షలు కూడా లేపుతున్నారు. శ్రీనిధి, ఈ డ్వాక్రా అండ్ కలిపి మేము ఆ అమౌంట్ తోటి ఇది తయారు చేసుకుంటున్నాం అన్నట్టు.
చూశారు కదా, ఏదైతే నెలలు 360 రోజుల్లో 15 రోజులైతే ఇక్కడ అమ్ముకోవచ్చు. ఎవరైనా సరే ఖచ్చితంగా 15 రోజుల్లో అమ్ముకోవచ్చు. మా ప్రోడక్ట్ ఎలాంటి ప్రోడక్ట్ అయినా సరే ఇక్కడ తీసుకోవచ్చు, విక్రయించుకోవచ్చు. ఇంకా లోన్లు కూడా ఇస్తారు అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఇంకా చూసుకోండి, అసలు ప్రోగ్రామ్ కూడా దాదాపుగా స్టార్ట్ అవుతుందనే చెప్పాలి. ఇంకా అటువైపు కూడా పూర్తిగా చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోతే ఇవాళ రోజంతా సరిపోదేవచ్చు. దాదాపుగా కూడా శిల్పారామం అయితే అందంగా ముస్తాబు చేశారు. ఈ స్టాల్స్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం కోసం నిర్మాణాలను అయితే ఇప్పటికే cm revanth reddy రూపొందించారనే చెప్పాలి. అధికారులను కూడా హుటాహుటిన వారిని వేగవంతం చేశారు. ఈ పనులకు సంబంధించి కూడా పూర్తిగా సిఎస్ శాంతికుమారి గారు పర్యవేక్షించి ఆమె పర్యవేక్షణలో అయితే ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కూడా ఓపెనింగ్ ఉన్న నేపథ్యంలో మహిళలు కూడా వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక అనేక రకమైన స్టాల్స్ ఉన్నాయి. మరికొంత ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ కొన్ని కళాకారులు కూడా కొంతమంది వచ్చారు. వారు కళా నృత్యాలను ఏర్పాటు చేయడం కోసం అయితే ప్రత్యేకంగా కూడా మనం ఆ విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. చూడండి, ఆ కళాకారులు ఇప్పటికే పైకి వెళ్తున్న నేపథ్యంలో ఉన్నాయి. సో ఏదైతే వచ్చినటువంటి మహిళల్ని కానివ్వండి, ఇక్కడికి వచ్చే అధికారులను కానీ పూర్తిగా వారిని మనసులను రంజింపజేయడం కోసం ప్రత్యేకంగా ఒక నృత్యాలను అయితే ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. ఇక దీనికి సంబంధించి ఇవన్నీ కూడా స్టాల్స్గా ఏర్పాటు చేశారు. చాలా అందంగా అయితే డెకరేట్ చేశారని చెప్పుకోవాలి.
ఇంకా చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ ఇవన్నీ. ఇందాక చెప్పుకున్నట్టు ఎంబ్రాయిడరీకి సంబంధించి కానివ్వండి, ఇంకా ఇవన్నీ కూడా పూర్తిగా స్టాల్స్ అయితే ఏర్పాటు చేస్తారు. వీళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ గాజులు ప్రత్యేకంగా ఉన్నాయి, వీటిని గురించి కూడా. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ పటాన్చెరు మండల్ ముత్తంగి అండి.
ఓకే, ఎట్లాంటి ప్రోడక్ట్స్ విక్రయిస్తారు మీ దగ్గర?
అంటే హ్యాండ్మేడ్కి సంబంధించి జూట్ బ్యాగ్స్ ఉన్నాయండి, గ్లాస్ బ్యాంగిల్స్, మనకి ఫ్రేమ్ బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్, మగ్గం works, computer works, handmade purses అన్నీ చేస్తామండి.
ఎట్లా
హ్యాండ్మేడ్ పర్పసే ఉంటుంది.
ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా కూడా రా మెటీరియల్
ఇలా మనకి ఇవన్నీ ఒకటి తీసుకోమ్మా.
ఓకే,
ఇలా ఇవన్నీ మనం రా మెటీరియల్గా తీసుకొచ్చి మనం వీటిని మొత్తం డిజైన్ చేస్తామండి. మనకి ఎలా కావాలంటే అలా కస్టమర్ ఆర్డర్ బేస్ తీసుకొని ఇలా ఇప్పుడు మనకి ఇప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్స్ ఉన్నాయి కదా అండి, ఇలా ఫ్రేమ్స్ ఉంటాయి మనకి. ఇలా రా మెటీరియల్స్ ఉంటే దీనికి మనం క్లేస్ అవి యాడ్ చేసుకొని మనకు నచ్చినట్టుగా డిజైన్.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు మేడం వీటికి సంబంధించిన ముడి పదార్థాలు కానీ?
నాకైతే ఇప్పటికి రా మెటీరియల్ బ్యాంగిల్ మెటీరియల్ అయితే మనకు సిటీలో అవైలబుల్ ఉందండి, ఇక్కడనే తీసేసుకుంటాను.
ఎంత పడుతుంది మీకు తయారు ఒక వస్తువుని ప్రోడక్ట్ని తయారు చేయడానికి ఎంత కాస్ట్ అవుతుంది, ఎంతకి విక్రయిస్తారు?
అంటే మనం ఎగ్జాంపుల్ ఇప్పుడు 10 రూపీస్ అట్లా ఉంటే మేము ఇంకా దానికి ఒక 2-3 రూపీస్ యాడ్ చేసుకొని ప్రాఫిట్ యాడ్ చేసుకొని చేస్తాం. మేకింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి కదా, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇంకా చాలా మనం హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ కాబట్టి మనం నచ్చిన డిజైన్స్ చేసుకోవచ్చు, ఇంకా రీజనబుల్ ప్రైజెస్కి మార్కెట్లోకి ఇవ్వచ్చు అని. కొన్ని షాప్స్కి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. కొంతమంది ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళు చిన్నగా బిజినెస్ చేయాలనుకుంటే కూడా నేను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి బ్యాంగిల్స్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా నేర్పిస్తానండి. ఫోటో ఫ్రేమ్స్ కావాలన్నా, ఎవరికైనా గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలన్నా నేను వాళ్ళకి ఎంబ్రాయిడరీ చేసి ఫ్రేమ్స్ అనేవి.
అంటే మీరు మహిళలు ఎవరైతే నేర్చుకోవాలని ఉత్సాహం ఉంటుందో వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తారు?
ట్రైనింగ్ కూడా ఇస్తాను. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చాను, మగ్గం వర్క్స్లో ఇచ్చాను, హ్యాండ్మేడ్ బ్యాంగిల్స్లో ఇచ్చాను, జూట్ బ్యాగ్స్, ఇవన్నీ మన దగ్గర ఏ ప్రోడక్ట్స్ అయితే నేను నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను చేస్తున్నానో అట్లా నాలాగా నలుగురు మహిళలకి నేర్చుకుంటే వాళ్ళ ఒక ఉపాధి కల్పించినట్టు అవుతుందని.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఈ ట్రైనింగ్?
నాకు చిన్నప్పటి నుండి ఇది ఇంట్రెస్ట్తో ఎక్కడో వెళ్ళి ట్రైనింగ్ ఎక్కడ ఏ వస్తువుకి తీసుకోలేదండి. నా ఇంట్రెస్ట్ బేస్ చేసుకునే నేను అన్నీ నాకు అందుకే నేను కస్టమైజ్ డిజైన్స్ నేను ఇప్పుడు వర్క్ చేసేప్పుడు కూడా ఎక్కడో కాపీ పేస్ట్ ఉండదు. నేను శారీ ఉందంటే దానికి మ్యాచింగ్ నేను డిజైన్ చేసి చేసుకోవడం బాగా ఇంట్రెస్ట్ నాకు. అట్లా ఇదంతా.
సో ప్రజల రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది?
చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మార్కెట్లో అక్కడ ఉన్నవి కొనుక్కోవాలి, మన దగ్గరకు వస్తే ఏంటంటే వాళ్ళకి ఏది ఎక్కడి నుండి పిక్ తీసుకొచ్చినా వాళ్ళకి నచ్చిన విధంగా. ఇప్పుడు బ్యాంగిల్ ఉంది, నేను బ్యాంగిల్ ఇది రెడీ చేస్తున్నాను, నాకు ఇలాగే శారీ పిన్స్ కావాలన్నారు ఇదే దాంతో. బయట అట్లా దొరకవు కదా మ్యాచింగ్. నేను అదే మెటీరియల్తో వాళ్ళకి మ్యాచింగ్ క్లిప్స్ కానీ ఏదైనా లేడీస్ ఐటమ్ నేను చేసి ఇచ్చేస్తాను.
చూశారు కదా, ఇవన్నీ కూడా పూర్తిగా హ్యాండ్ మేడ్ రా మెటీరియల్ తెచ్చుకొని కూడా మేము తయారు చేస్తామని చెప్తున్నారు. ఒక పీస్ అయితే 10 రూపీస్కి తయారైతే దాదాపుగా ఒక 5 రూపీస్ లాభం చూసుకొని కూడా 15 రూపీస్కి అమ్ముతాము. ఇవన్నీ కూడా మేము ట్రైనింగ్ తీసుకోలేదు, మా సొంతంగా కూడా క్రియేటివిటీతో ఓన్గా వీటన్నిటి తయారు చేస్తాం. మోడ్రన్స్ ఎవరైతే పిల్లలు ఇప్పుడు వస్తున్నటువంటి మోడ్రన్ పిల్లలు వీటిని వాడుకునే వాళ్ళు, అంటే వాళ్ళు అందంగా చూపించుకునే దిశలో భాగంగా ఇవన్నీ కూడా తయారు చేస్తున్నామని చెప్పేసి కూడా వీళ్ళు ప్రత్యేకంగా స్త్రీలకు సంబంధించినటువంటి ఈ ప్రోడక్ట్స్ చాలా అందంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా గ్లాస్తోనే ఇంకా ఇట్లా న్యాచురల్గా తయారు చేశారు.
మనకి ఏ మెటల్ కావాలంటే అది.
ఇవి చూసుకోవచ్చు, చాలా అందంగా ఉన్నాయనే చెప్పాలి. ఇంకా ఇవన్నీ చూస్తే కూడా ఎన్నో ఎన్నో రకాలు ఉన్నాయి. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆ మేడం ప్రత్యేకంగా చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా గ్లాస్తోనే ఇటు డెకరేట్ చేశారు పూర్తిగా కూడా. ఇక రా మెటీరియల్స్ తీసుకొని వీటిని అంతా రూపొందించడం జరిగింది. ఒక జూట్ బ్యాగ్స్ కూడా తయారు చేశారు. ఇంకా ఇవే కాదు, ఎంబ్రాయిడరీ ఇవన్నీ కూడా క్లాత్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్ ఇవంతా. సో బ్లౌజెస్ కూడా తయారు చేశారు పూర్తిగా. ఇదంతా
అంటే డైరెక్ట్ కస్టమర్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కూడా టైం లేని వాళ్ళకి మనం ఇలా డైరెక్ట్ స్టిచ్ చేసి కూడా ప్రొవైడ్ చేస్తున్నాము.
ఎంబ్రాయిడరీతో చుట్టారు దీన్ని. ఓకే,
అట్లా. అది కూడా
అంటే వీళ్ళు వాళ్ళకి సైజులకు సంబంధించి కూడా కరెక్ట్గా సెట్ అవుతారు.
వాళ్ళ సైజు మెజర్‌మెంట్స్ చెప్తే నేను ఆల్టరేషన్ అది చేసిచ్చేస్తాను. ఇలా ఏదైనా గిఫ్ట్ అంటే మనం ఏదో వాళ్ళకి యూజ్ లేని ఐటెమ్ ఏదో సీనరీ ఇచ్చే కన్నా ఇలా థ్రెడ్ వర్క్‌లో గానీ మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరికైనా ఇప్పుడు లీడర్స్, పాలిటిక్స్ వాళ్ళకి వాళ్ళ ఫోటో ఫ్రేమ్ కూడా మనం ఎంబ్రాయిడరీ చేసి గిఫ్ట్‌గా ఇవ్వొచ్చనమాట.
ఇదేంటి మేడం? చూసారు కదా, ప్రతి ప్రోడక్ట్ని కూడా మేము ఓన్ క్రియేటివిటీతో తయారు చేసుకున్నాము. మేము స్వయంగా మహిళలు అభివృద్ధి చెందడం కోసం అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. మరోవైపు ఇవన్నీ ఇక్కడ మరొక షాప్లోకి వచ్చాము. ఇదంతా కూడా పూర్తిగా క్లాత్కి సంబంధించింది. సో ఇవన్నీ కూడా పూర్తిగా ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ ఆయుర్వేద ప్రోడక్ట్స్. వీళ్ళతో ఒకసారి ఫైనల్గా మాట్లాడదాం. ఈ ప్రోడక్ట్లు అయితే ఉన్నాయి, ఇవి ఎక్కడి నుంచి తయారు చేశారు కూడా చూద్దాం. నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే సార్. జ్యోతి సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
Medchal Ghatkesar sir.
So ఇవన్నీ కూడా ఆయుర్వేద ప్రోడక్ట్లే madam?
Organic soaps, oil, shampoo ఉంటుంది మావి. మొత్తం మేమే హోమ్ మేడ్ ఇంట్లోనే రెడీ చేస్తాము. మాకు ఒక 100 స్క్వేర్ యార్డ్లో తులసి, నీమ్, వీటి గ్రాస్, ఇంకా అలోవెరా చెట్లు వేసుకున్నాము. ప్యూర్ ఆర్గానిక్ ఉంటుంది. అన్నీ లిక్విడ్స్ అన్నీ తీసి సోప్స్ చేస్తాం సార్.
చూడండి, శాంతికుమారి మేడం కూడా వచ్చి దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ ప్రోడక్ట్కి సంబంధించి కూడా ఇక్కడ స్టాల్స్ ఎలా నిర్వహిస్తున్నారు ఏంటి కూడా మేడం దగ్గరగా ఉండి కూడా పూర్తిగా అబ్జర్వ్ చేస్తున్నాం. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు ఎట్లాంటి ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు, ఎక్కడెక్కడ ఎంతమంది వచ్చారు, ఇవన్నీ కూడా ఆమె దగ్గరుండి కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి కూడా మహిళా మండలితో కానీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఏవైతే పని లోపాలు ఉన్నాయో అవి కూడా వారు చూపిస్తూ కూడా దగ్గరుండి అబ్జర్వ్ చేస్తున్నారు అంటే తెలుసుకోవచ్చు. చూసాం కదా, ఏదైతే cm revanth reddy తీసుకున్నటువంటి మహిళల మీద ఎంత చొరవ చూపిస్తున్నారో, స్త్రీ సాధికారతను సాధించారు. వాళ్ళు ఆ సమాజంలో ఎదగాలి, ఖచ్చితంగా అభివృద్ధి వైపు ప్రయాణం చేయాలని ఒక లక్ష్యంతో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అన్ని కట్టుదిట్టమైన ఏర్పాటు చేసుకుని దానికి సంబంధించిన పథకాలను కూడా ప్రవేశపెట్టిందని చెప్పాలి. దీంట్లో భాగంగానే శిల్పారామంలో అయినటువంటి స్టాల్స్ను కూడా దాదాపుగా 106 స్టాల్స్ను ఏర్పాటు చేసి కూడా వారిని ప్రోత్సహిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. సో సమాజంలో చేతి వృత్తులు ఇప్పటికే కనుమరుగైపోతున్న నేపథ్యంలో అలాంటి చేతి వృత్తులు ఎప్పటికీ కూడా కనుమరుగకూడదు. భవిష్యత్తు తరాలకు దేశం యొక్క కళను వారికి తెలియజేయాలి. భవిష్యత్తులో ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలి. చేనేత వస్తువులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కూడా వారికి చేయూతను అందించాలన్న ఒక లక్ష్యంతో ఆ చేతి వృత్తులను ఇటు మహిళలను కూడా పూర్తిగా ప్రోత్సహిస్తుంది cm revanth reddy ప్రభుత్వం అనే చెప్పుకోవాలి. సో ఏదైనప్పటికీ కూడా సమాజంలో స్త్రీలు గౌరవించబడుతున్నారు, అభివృద్ధి చెందుతున్నారు, బయటకు వస్తున్నారు అని చెప్పేసి కూడా వారు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలాగే మంచి పథకాలను చేపట్టి ఖచ్చితంగా కూడా వారిని అభివృద్ధి పదంలో ప్రజలందరినీ కూడా పయనింపజేయాలని చెప్పేసి కూడా వారి కృషికి కూడా Politikos టీం కూడా అభినందిస్తుంది. సో ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. కెమెరామ్యాన్ జైత Narasimha reporting from Shilparamam.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.